ఈ రోజు మనం Geethan collections కి అయితే వచ్చేసామండి. లాస్ట్ వీడియో అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much మీ అందరికీ కూడా. లాస్ట్ వీడియోలో మనం ఏం చేసామంటే Geethan collections నుంచి కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అలాగే sarees అయితే చూపించారు మేడము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కూడా మంచి పార్టీ వేర్ ఉన్నాయి, అలాగే డైలీ వేర్ లో కూడా ఉన్నాయి. tops అయితే చూడబోతున్నామండి. మీకు Adress అయితే క్లియర్ గా చెప్తున్నానండి. ఆర్టీసీ డిపో అంటే కొంతమందికి అర్థం కాలేదంట. సో ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ గా మనం బిఆర్టీఎస్ రోడ్ లో నుంచి ఇటు ఎర్రకట్ట మీదుగా సొరంగం దాటిన తర్వాత Sitara సెంటర్ రింగ్ వస్తుంది. ఆ రింగ్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి పెద్ద వినాయకుడిని కూడా పెట్టారు. ఈ మధ్య ఎవరికైనా తెలిస్తే తెలుస్తుంది, లేకపోతే Vidyadharpuram ఆర్టీసీ డిపో అండి. కరెక్ట్ గా Sitara సెంటర్ దాటిన తర్వాత Vidyadharpuram ఆర్టీసీ డిపో అయితే వస్తుంది. ఆ డిపోకి ఆపోజిట్ లోనే మనకి Laxmi Nagar కాలనీ అంటే ఎవరైనా చెప్తారు, లేదా అసలు ఫోన్ చేయండి, చక్కగా లొకేషన్ సెండ్ చేస్తారు. కరెంట్ లొకేషన్ ఈజీగా వచ్చేయచ్చు. లేదా ఫోన్ నెంబర్ ఇస్తాను కదా, మీకు లొకేషన్ అయినా సెండ్ చేస్తారు, వచ్చి తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మంచి పార్టీ వేర్ టాప్ అయితే చూస్తున్నామండి. ఇది గ్రే కలర్ లో ఉంది. చిన్న చిన్న బుటీస్ కనిపిస్తాయి కదా, ఇవన్నీ కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తాయి, ప్రింటింగ్ కాదు. ఇలా అండి, zari weaving and with lining కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. హ్యాండ్స్ కూడా ఇలాగా ఫ్రిల్స్ వస్తాయి. చాలా బాగుంది పార్టీ వేర్ టాప్. ఈజీగా 500 అబోనే ఉంటది. ఇప్పుడు వచ్చేసి మనకి దసరా ఆఫర్ లో ఓన్లీ 200 రూపీస్ కే ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి ఈ tops. అండ్ నెక్స్ట్ ఓ భలే ఉంది ఇది కలర్. నేను ఇంకా రెండు అనుకున్నాను, అది వచ్చేసి కనకాంబరం షేడ్ వచ్చింది. ఈ టాప్ కూడా మనకి 200 రూపీస్ కే ఇస్తున్నారండి. ఇది కూడా మనకి విత్ లైనింగ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఇప్పుడు మనం చూసే వాటిలో ప్రతి దానిలో కూడా M, L, XL, XXL కూడా ఉన్నాయా? M, L, XL, XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు ఈ టాప్ చూడండి, మంచి పార్టీ వేర్ tops అన్ని కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఓన్లీ 200 రూపీస్ అండి. చాలా బాగున్నాయి అసలు. ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ లో వస్తుంది. ఇది రేయాన్ వస్తుంది అనమాట. ఇది కూడా M, L, XL, XXL. మనం చూపించే ప్రతిదీ కూడా మనకి M to XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుందండి. 3/4 హ్యాండ్స్, ఒక చిన్న థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. షో బటన్స్ కూడా వచ్చాయి. క్లాసీ కలర్ అండి, కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. భలే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి మనకి ఏంటంటే సాఫ్ట్ గా ఉంది, సాఫ్ట్ సిల్క్ టైప్ లో ఉంటుంది. ఇది కూడా ఈ డిజైన్ ఉంటుంది. M to XXL size available. ఇప్పుడు మనం చూసే ప్రతిదీ కూడా మనకి ఓన్లీ 200 రూపీస్ లో ఉన్నాయండి. M, L, XL, XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడండి, పార్టీ వేర్ tops అండి. ప్రతిదీ కూడా మనకి పార్టీ వేర్ వస్తాయి. అక్కడెక్కడ మనకి డైలీ వేర్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా సైజెస్ కూడా చెప్పాను కదా, క్లియర్ గా వినండి, స్కిప్ చేసేయకండి. స్కిప్ చేస్తే చెప్పే డీటెయిల్స్ మిస్ అవుతారు. ఇది కూడా కనకాంబరం షేడ్ లో ఉందండి. చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ప్లెయినే వస్తుంది. ఇవి సైజెస్ చెప్పాను కదా. సో మనకి 200 రూపీస్ లోనే మంచి పార్టీ వేర్ tops వస్తున్నాయి. ఇది కూడా మనకి యోక్ పార్ట్ అంతా ఈ విధంగా అయితే జరీ వీవింగ్ తో వస్తుంది డిజైన్.
నెక్స్ట్ ఇది వచ్చేసి యాపిల్ కట్ట, కాదు స్ట్రైట్ కట్టే. సో ఇదంతా మనకి పర్ల్స్ అండ్ బీడ్స్ తో వర్క్ వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఎక్సలెంట్ అండి. మనకి వర్క్ తో వచ్చింది 200 రూపీస్ లో వస్తుంది అంటే చాలా చాలా రీజనబుల్ అని చెప్పాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా పార్టీ వేర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగున్నాయండి, ప్రతిదీ కూడా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చాలా మంది ట్రస్టెడ్ అయినా అంటున్నారు, ట్రస్టెడ్ ఏనండి. మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఇంత రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది కదా మీకు ఆ డౌట్ వస్తుంది ఖచ్చితంగా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ వస్తున్నాయి. దసరా ఆఫర్లో చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి. మీరు ఇక్కడ హౌస్లోనే వీళ్ళది విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా కొరియర్ అయినా తెప్పించుకోండి. ఇలా ఉన్నాయండి tops అన్ని కూడా. అసలు మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. క్వాలిటీని దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. బోర్డర్లో కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఖచ్చితంగా మీరు తెప్పించుకోవచ్చు. ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఒక పార్టీ వేర్ టాప్. ఇది కూడా షేడెడ్ వస్తుంది, త్రిబుల్ షేడ్ వచ్చింది. మనం ఇందాక డబుల్ షేడ్ చూసాము, ఇది త్రిబుల్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ ఇది బాందిని డిజైన్, బాతిక్ డిజైన్ అంటారండి ఇది. చక్కగా ఇది కూడా బాగుంది. మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ లైన్స్ వచ్చాయి అది. నెక్స్ట్ ఇది పిస్తా గ్రీన్ కలర్, కింద వచ్చేసి బార్డర్ వస్తుందండి. ప్రతిదీ మనకి విత్ లైనింగ్ తో వస్తుంది. ఓన్లీ 200 రూపీస్లోనే. ఇది ప్రతి దానికి కూడా మనకి ఎం నుంచి XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా ఫ్రంట్ అంతా చూడండి అసలు ఎంత మంచి డిజైన్ వచ్చిందో, ఫ్లవర్ డిజైన్తో బీట్స్ అట్లా వచ్చింది వర్క్, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఓన్లీ 200 రూపీస్ అండి. ఇది కూడా కిందంతా మిర్రర్ వచ్చింది, ప్లాస్టిక్ మిర్రరే వస్తుంది, గుచ్చుకుంటుందని భయం అయితే లేదు. ప్లాస్టిక్ మిర్రర్ హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇలా వస్తుందండి, మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒకటండి, చాలా బాగుంది కలర్ అయితే, థ్రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్లో అంబ్రెల్లా కట్ చూస్తున్నామండి. సైజెస్ చెప్పాను కదా, ML XL XXL అయితే అవైలబుల్. కలర్ బాగుంది, ఇదైతే చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ డిజైన్. నెక్స్ట్ ఇది కూడా రియాన్ ఫ్యాబ్రిక్, వైట్ వస్తుంది డిజైన్, అదే క్రీమ్ కలర్ వస్తుంది. చక్కగా 3/4 హ్యాండ్స్ వస్తాయి. 200 రూపీస్లో అండి. ఈజీగా 200 రూపీస్ అంటే చాలా చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా పార్టీ వేర్ వస్తుంది. కలర్ ఏంటంటే ఇవి మనకి ఫోటోలో అంటే ఫోన్లో కొంచెం డల్గా కనిపిస్తాయి, కానీ క్లాస్గా ఉంటాయండి ఈ కలర్స్ అయితే. ఇదన్నమాట, ఇలా వస్తుందండి. ఇది కూడా, ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ అవైలబుల్, అన్ని సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించేది ఎమ్. నెక్స్ట్ ఇది కనకాంబరం షేడు. ఇది వచ్చేసి డిజైన్ ఏ విధంగా ఉంటుంది, ఫుల్ అంతా వర్క్ వస్తుంది, ఇలా ఉంటుందండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇప్పుడు వరకు మనం చూపించింది ఏదైనా తీసుకోవచ్చు. ML XL XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 200 రూపీస్. విజిట్ చేసైనా తీసుకోవచ్చు, కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనము ఫీడింగ్ tops చూస్తున్నామండి. చాలా మంది ఫీడింగ్ tops కూడా అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి ఫీడింగ్ టాప్ అండి. ఇవి సైజెస్ XL XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా టూ సైడ్స్ కూడా మనకి అసలు జిప్ చాలా నీట్ గా ఉంటుంది చూడండి, ఫినిషింగ్ అయితే. ఇక్కడ ఓన్లీ జిప్ చిన్నగా కనిపిస్తుంది. సో ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఫీడింగ్ టాప్.
వీటిలో XL, double XL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఉంటుందండి. సో నేను ఓన్లీ శాంపిల్కి 2 చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే పిక్స్ అయినా సెండ్ చేస్తారు, ఇంకా బల్క్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ మాత్రమే. దీనిలో ఇది ఒక కలర్ అండి. ఇది కూడా ఫీడింగ్ టాపే, ఓన్లీ 300 రూపీస్. XL, double XL sizes available. ఇప్పుడు మనము 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా పార్టీ వేర్ వస్తాయి అనమాట. చక్కగా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. బోర్డర్ లో కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. కాలర్ నెక్ అండ్ నెక్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇది వచ్చేసి బోటం అండి. అండ్ దుపట్టా కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. షిఫాన్ వస్తుంది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోని. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే లేస్ కూడా వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా డార్క్ కలర్ అయితే వచ్చింది చక్కగా. పింక్ కలర్, ఇది టమాటో పింక్ అట్లా ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ చూస్తున్నాము. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇందాక మనం చూసింది స్ట్రైట్ కట్ కదా, ఇది అంబ్రిల్లా వస్తుంది. దీనికి కూడా దుపట్టా ఉంటుందండి. దుపట్టా అండ్ బోటం కూడా వస్తాయి, రెడీ టు వేర్. ఇది కూడా 450 రూపీస్. ఇప్పుడు మనం చూసే 3 పీస్ సెట్స్ అన్ని కూడా 450 రూపీస్ లోనే ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలరు. ఇదంతా కూడా ఇలా జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది. ఇది బాటమ్ అండి. బాటమ్ లో కూడా మనకి ఇలాగా బోర్డర్ లో వస్తుంది. అండ్ దుపట్టా కూడా మంచి క్వాలిటీతో అయితే వచ్చింది. గోటా పట్టి కూడా వస్తుంది. ఓన్లీ 450 అండి. 3 పీస్ సెట్ రేయాన్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. కలర్ అయితే భలే ఉంది, చాలా బాగుంది కలరు. ఎక్సెల్ సైజ్ చూస్తున్నాము. అండ్ ఎల్ సైజ్ కూడా అవైలబుల్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ ఇలా వస్తుంది అనమాట. ఇలా బార్డర్ అయితే వస్తుంది. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా మంచి వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఇదంతా మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది దుపట్టా. ఇది వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది దుపట్టా అయితే. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి. లోపలంతా బంచెస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా అండి. దుపట్టా అయితే చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది డిజైన్ అయితే. అండ్ బాటమ్ కూడా ఇది వస్తుంది. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఓన్లీ 450 రూపీస్ అండి. మనకి ఇది ఎం సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎంఎల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు క్లియర్గా కనుక్కోండి. నేనున్న సైజ్ అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి 450లోని ఇది స్మాల్ సైజ్ అయితే వస్తుందండి. బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బాటమ్ చాలా డిఫరెంట్ వచ్చినట్టుంది. ఇలా అండి, షరారా టైప్లో వస్తుంది. ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి షార్ట్ లెంత్ అనమాట. మనకి కింద డిజైన్ కనిపించాలి కాబట్టి ఇలా వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజ్ అండి, ఎం సైజ్ అవైలబుల్ గా ఉంది. దీనికి దుపట్టా కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అయితే చూస్తున్నాము. బ్లాక్ కలర్ లో మనకి బోర్డర్ లో అయితే ఈ విధంగా వస్తుంది. ఇలా బాటమ్ కి వస్తుంది, టాప్ కి వస్తుంది, బోర్డర్ లో డిజైన్ వస్తుంది. అండ్ టాప్ కి పైన యోక్ పార్ట్ లో కూడా ఇలా చక్కగా ప్రింట్ అయితే వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుందండి. క్వాలిటీస్ చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్ లో మనకి మంచి దసరా ఆఫర్ లో ఇస్తున్నారండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, లేదా ఇక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లా చూస్తున్నాము. ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ తో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ లో కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది పింక్ కలర్ లో. ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా చక్కగా మనకి ఇందాక చూసాం కదా, సో అలా వస్తుంది. ఇది షరారా మోడల్లో ఇలా వస్తుంది. ఇది ప్యాంట్ వస్తుంది, టాప్ వచ్చి ఇలాగా షార్ట్ వస్తుంది, షార్ట్ లెంత్. అండ్ దుపట్టా ఇలా వస్తుందండి. ఓన్లీ 450 రూపీస్. నెక్స్ట్ మనం చూస్తున్నాం ఓన్లీ tops అండి. ఇవి వెస్ట్రన్ వేర్ వస్తాయి. tops వచ్చేసి ఇలా ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా డిజైన్ వస్తుంది. అండ్ బెల్ట్ మోడల్ కూడా వస్తుంది, బెల్ట్ టైప్ ఇలా వస్తుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి మనకి ఇలా లేస్ వస్తుంది. ఎండింగ్లో కూడా మనకి టాప్కి లేస్ అయితే వస్తుంది. ఇవి ఓన్లీ 350 రూపీస్ అండి. 350 రూపీస్ మాత్రమే. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా డిజైన్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా షో బటన్స్తో, ఇవి కూడా డిఫరెంట్ గానే వస్తాయి. ఇలా వెస్ట్రన్ వేర్ కదా, మనకి డిఫరెంట్గా వస్తాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 350 రూపీస్లోనే. ఇవి కూడా మనం 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. చక్కగా ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది అండ్ టాప్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఒక పార్ట్లో సింపుల్ వర్క్ అయితే వచ్చింది, ఇలా ఉంటుంది. ఇది దుపట్టా, గోటాపట్టి కూడా వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది 500లోనే ఇంకొకటి చూస్తున్నామండి. ఈ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చి కట్ వర్క్తో వస్తుందండి. ఇలాగా గ్రే కలర్తో చక్కగా మనకి కట్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ అండి, విత్ లైనింగ్. నెక్స్ట్ మనము అసలు దసరా అనగానే చాలా మంది పిల్లలకి లంగా ఓణీలు, సంక్రాంతికి కానీ దసరాకి కానీ లంగా ఓణీలు వేస్తూ ఉంటారండి. సో ఈ రోజు ఈ వీడియోలో ఇవైతే మీ అందరికి బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. రీజనబుల్ కాస్ట్లోనే మనం లంగా ఓణీలు అయితే చూపిస్తున్నారు Geethan collections నుంచి. ఇది వచ్చేసి మనకి సెమీ స్టిచ్డ్ అండి. కరెక్ట్గా ఇలా ఓపెన్ అయితే చూసుకోండి, మీరు ఇలా అటాచ్ చేయించుకుంటే సరిపోతుంది. సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇది లోపల లైనింగ్ కూడా వస్తుంది, పాప్ లైన్.
సారీ, ఇది క్రేప్ వస్తుంది. ఇలా వస్తుందండి, చక్కగా పట్టు లంగా స్టైల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పీస్ అయితే ఇచ్చేస్తారు, బ్లౌజ్ పీస్. ఇది మనం స్టిచ్ చేయించుకోవాలి. ఇది వచ్చి ఇలా ఉంటుందండి, బోర్డర్ అయితే ఇస్తారు చక్కగా. ఇది బ్లౌజ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓణి, లంగా ఓణి కదా, ఇది ఓణి అన్నమాట. ఇలా ఉంటుందండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ 600 రూపీస్ అండి. మీరు వీటిలో ఏదైనా తీసుకోండి, సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఓన్లీ 600 రూపీస్ లోనే వస్తుంది. ఒకసారి చూద్దాం వీటిలో ఏమేమి కలెక్షన్ ఉంది అనేది. ఇది బ్లౌజ్ అండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా లంగా చూస్తున్నారు కదా, ఇది కూడా ఓపెన్ ఉంటుంది ఒక సైడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓణి అన్నమాట. ఓన్లీ 600 రూపీస్ లోనే వస్తుంది, సెమీ స్టిచ్డ్ వస్తుంది. అండ్ వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి సంపెంగ గ్రీన్ అండ్ పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, సో ఇది వచ్చేసి కాపర్ వీవింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చి మనకి ఓణి అన్నమాట. ఇలా ఉంటుందండి ఓణి. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది చక్కగా. ఓన్లీ 600 రూపీస్ లోనే అండి. 600లోనే మనకి మంచి మంచి డిజైనర్ వస్తున్నాయి, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి చక్కగా వైలెట్ కలర్, బ్లూ కలర్ తో వచ్చిందండి. ఇది వచ్చేసి ఓణి కట్ వర్క్ తో వస్తుంది. అసలు ఇది కొనాలంటేనే మనకి ఈజీగా ఉంటుంది, చాలా ఉంటుంది. ఇలా పర్ల్స్ కూడా వచ్చాయి చూడండి ఎంత బాగుందో, ఇట్లా వస్తుంది. అండ్ ఇది రా సిల్క్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓన్లీ 600 రూపీస్ అండి ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక కలర్ చూస్తున్నామండి. ఇదైతే పింక్ కలర్ లో బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ అది లంగా చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. మనకి ఫుల్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, హాఫ్ అయినా చేయించుకోవచ్చు. ఇలా ఉంటుందండి. రా సిల్క్ మీద థ్రెడ్ వర్క్ అంతా వస్తుంది అనమాట, హెవీ వర్క్. ఇది లంగా. అండ్ ఓణి వచ్చేసి కట్ వర్క్ తో వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. Cut work, full cut work వస్తుంది. అండ్ పర్ల్స్ తో కూడా ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇది సిల్వర్ వీవింగ్ తో డిజైన్ అన్నమాట, సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 600 రూపీస్ మాత్రమేనండి, కేవలం 600 రూపాయలే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ చూస్తున్నామండి. ఇది కూడా అసలు చాలా బాగుంది, ఫ్యాన్సీగా ఉంటుంది చక్కగా. ఇది కూడా మనకి ఈ విధంగా ఉంటుంది లంగా అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి ఓణి, ఇది కూడా పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి, నెట్టెడ్ మీద వచ్చింది ఓణి అయితే మనకి ఇది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుందండి. ఇది మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా చాలా బాగుందండి. ఓన్లీ 600. నెక్స్ట్ వచ్చేసి మనము దసరా ఆఫర్ లోనే అసలు ఇవి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్న sarees అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి ఇలా క్రీమ్ కలర్, అట్లా లైట్ పేస్టల్ షేడ్స్ అయితే వస్తున్నాయండి. అసలు కలర్ చెప్పడానికి కూడా లేదు. చక్కగా చెక్స్ డిజైన్ లో వచ్చింది చూసారా. కాపర్ ఒకటి, సిల్వర్ గోల్డ్ ఒకటి వస్తుంది. ఇలా వస్తుంది వీవింగ్ డిజైన్. బట్ ఏంటంటే ఇవి ఇక్కడ చిన్న ఇలా డస్ట్ అయితే వచ్చింది. అందుకే మనకి ఇలా ఏమైనా చిన్న చిన్న డస్ట్ కానీ అట్లాంటివి ఉండొచ్చు, చిరుగులు అంటే ఏమి ఉండవులే. కానీ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా జరీ వీవింగ్ తో అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ sarees మనకి చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పాను కదా, ఓన్లీ 250 రూపీస్ కే ఇస్తున్నారండి. వీటిలో ఇప్పుడు మనం చూసే ఏ sarees అయినా సరే 250 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. అసలు బాగుంది డిజైన్ అయితే, చాలా ప్యారెట్ డిజైన్ వచ్చింది.
శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా ఇలా మునియా బూటా ఉంటుంది అనమాట. టూ సైడ్స్ కూడా చక్కగా క్లాత్ కూడా చాలా బాగుందండి. దీనిలో అయితే ఎలాంటి మిస్ప్రింట్ కూడా లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. Designer wear blouse, only 250 rupees. ఇప్పుడు మనం చూసే ఏ శారీ అయినా 250 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా 250 రూపీస్కి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చక్కగా రెడ్ అండ్ బ్లూ కలర్స్ తో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనము ఎల్లో కలర్ కాంబినేషన్ లో చూస్తున్నాము. ఇది కూడా అండి, మనకి ఇక్కడ ఒక శారీ కనిపిస్తుంది కదా, ఇది కూడా క్రేప్ టైప్ లో వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీ వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా ఓన్లీ మనకి 250 రూపీస్కే. దసరా ధమాకా ఆఫర్ అని చెప్పొచ్చు. దసరాలో మంచి మంచి ఆఫర్స్ అయితే మన ఛానల్లో చూపిస్తున్నాను. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే మీరు ఇలాంటి మంచి మంచి ఆఫర్స్లో sarees తీసుకోవచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు. నోటిఫికేషన్ వస్తుంది. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, వెంటనే చూడొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. శారీ మొత్తం ఇది. ఇలాంటి sarees ఏంటంటే మనకి తక్కువ కాస్ట్లో వస్తున్నప్పుడు, రీజనబుల్ కాస్ట్లో ఉన్నప్పుడు త్వరగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చు, పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ గంధం షేడ్ లో చూస్తున్నామండి. ఇది పళ్ళు అనమాట, విత్ టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా కాపర్ వీవింగ్ లో ఇలాగా డైమండ్ షేప్ లో అయితే బాక్సెస్ టైప్ లో డిజైన్ అయితే వచ్చిందండి. ఇది మొత్తం శారీ ఇలా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లోపల ఇలా ప్లెయిన్ వచ్చి స్ట్రైట్ లైన్స్ అయితే ఇచ్చారు హ్యాండ్ పర్పస్ లో. ఇది కూడా ఓన్లీ 250 రూపీస్కి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. మనకి కడీ బోర్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్ కూడా. ఇది లైట్ గా నెమలి పింఛం షేడ్ అలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ అయితే వచ్చాయి, చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వచ్చింది. ఇది కూడా 250 రూపీస్కి ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది శారీ. మనకి శారీ టోటల్ లుక్ ఇలానే ఉంటుంది. అండ్ ఇప్పుడు డిజైనర్ పళ్ళు అండి. పళ్ళు కూడా బాగుంది, చాలా బాగుంది. ఇదైతే కాపర్ వీవింగ్ వచ్చింది, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ కూడా, ఓన్లీ 250 రూపీస్. నెక్స్ట్ ఇంకొక శారీ చూస్తున్నాం. పళ్ళులో అయితే సీక్వెన్స్ లైన్స్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ తో డిజైన్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ తోనే మనకి ఈ డిజైన్ ఎంత వస్తుంది. ఇది కూడా ఓన్లీ 250 రూపీస్ అండి. కస్టమైజేషన్ పర్పస్ కూడా చక్కగా తీసుకోవచ్చు, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్కే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గ్రే కలర్ లో చూస్తున్నాం. ఇదంతా పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న చిన్న బూటీస్ జరీ వీవింగ్ తో వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలా జరీ వీవింగ్ తోనే వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా 250 రూపీసే. అండ్ బ్లూ కలర్ లో చూస్తున్నాం, సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. మిడిల్ లో మనకి స్కై బ్లూ కలర్స్ తో కూడా డిజైన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి చక్కగా. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. శారీ మొత్తం డిజైన్ వచ్చి చెక్స్ డిజైన్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక శారీ అండి. ఇది కూడా చక్కగా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి జరీ వీవింగ్తో. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి ఇదంతా కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇది ఈ కలర్ వస్తుంది. ఇదేదో డిఫరెంట్గా ఉంది శారీ అయితే. ఒకసారి చూపిస్తా. ఇది పళ్ళు. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు ఆర్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అనుకుంటా. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇదే. పళ్ళులో వచ్చేసి ఇక్కడ మనకి కనిపించినట్టుగా డిజైన్ అయితే వచ్చింది. డిజిటల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ టోటల్ లుక్ కూడా ఇదండి, ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్. చాలా బాగుంది. ఇది కూడా 250 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది కూడా ఓన్లీ 250 రూపీస్. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్ అన్నమాట. ఓన్లీ 250 రూపీస్కే. చాలా బాగున్నాయండి sarees, ఎవరు మిస్ చేసుకోవద్దు. 250 రూపీస్లో చాలా మంచి sarees అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి టోటల్ లుక్, శారీ లుక్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు. ఇక్కడ మనకి ఈ కలర్ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు. మొత్తం అంతా కాపర్ వీవింగే. ఇది బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్. ఈ శారీ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రీన్ కలర్లో చూస్తున్నాము. టూ సైడ్స్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న బుటీ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా ఉంటుంది పళ్ళు. ఇది కూడా 250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మనము ఇవి ప్రింటెడ్ వస్తాయండి. మొత్తం అంతా sarees అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తే ఇదేంటంటే మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వస్తూ ఉంటాయి. సో ఈ sarees అన్ని కూడా ఇప్పుడు మనకి ఓన్లీ 300 రూపీస్కి ఇస్తున్నారు. నెక్స్ట్ వీటిలో ఇవన్నీ కూడా చెప్పాను కదా, మిక్స్డ్ అనమాట. మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి. ఇలా వస్తుందండి శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పిస్తా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇలా లైన్స్ డిజైన్ లా వస్తుంది. నెక్స్ట్ ఇది పళ్ళు, జరీ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 300 రూపీస్లోనే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇదంతా కట్ వర్క్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో ఇలా ఉంటుంది. ఇది కూడా 300 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్లాసిక్ కలర్ అయితే వస్తుంది. నెమలి పింఛం డిజైన్ వస్తుంది లోపల వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు మీకు ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి ఓన్లీ 300 రూపీస్. పేస్టల్ షేడ్ వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. దీనిలో కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే వస్తున్నాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి. టోటల్ శారీ ఈ లుక్ అయితే ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం ఇదే.
నెక్స్ట్ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. పళ్ళులో డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి sarees అయితే. ఓన్లీ 300 రూపీస్. చక్కగా విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదా కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇది కూడా మనకి 300 రూపీస్లోనే. స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది పళ్ళు, పళ్ళు లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ అయితే ఇలా వస్తుంది. 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇది కూడా 300 రూపీస్లోనే ఉంది. ఇలా ఉంటుంది చక్కగా. ఇది కూడా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేయించవచ్చు, శారీస్గా కూడా యూస్ చేయొచ్చండి. పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. టెంపుల్ డిజైన్తో ఉంది, కల్నేత షేడ్లో ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి సేమ్ మనకి ఇదే ఫ్యాబ్రిక్లో ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఓన్లీ 300 రూపీస్. నెక్స్ట్ మనము ఇవి కూడా ఫ్యాన్సీ పట్టు sarees చూస్తున్నామండి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ నలిగిపోతాయని చెప్పి. సో ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. ఇది బార్డర్ వస్తుంది, ఇది పళ్ళు అన్నమాట. మీకు ఈజీగా తెలిసిపోతుంది శారీ అయితే. ఈ sarees వచ్చేసి మనకి ఇప్పుడు 450కే ఇస్తున్నారండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ చూద్దాము. సేమ్ మనకి పళ్ళు, శారీ కలరు, ఇది బార్డరు. బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ బుటీస్ వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. ఇందులో పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చక్కగా డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయి. మీరు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు, లేదంటే చక్కగా విజిట్ చేసైనా తీసుకోవచ్చు. పేస్టల్ షేడ్స్ అలాగే డార్క్ అండ్ లైట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ 450 రూపీస్.